Hi, hello అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope you all are good. So ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, రీసెంట్గా మేము ముంబై వెళ్ళాల్సి వచ్చింది సడన్గా. సో దానికోసమే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో ఫ్లైట్ వచ్చేసి మాకు ఈవినింగ్ 6:50కి అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ నుంచి చూపిద్దామని అనుకున్నా, రికార్డ్ చేద్దాం అనుకున్నా, కానీ కొంచెం హరిలో నేను మర్చిపోయాను అనమాట. బోర్డింగ్ పాస్ ఎలా తీసుకున్నాం ఏంటి అని చెప్పి. ఇంకా తర్వాత సడన్గా గుర్తొచ్చిందనమాట, అయ్యో వ్లాగ్ తీయాలి, మన ఫాలోవర్స్కి చూపించాలి అని చెప్పి ఇంకా స్టార్ట్ చేసా మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ తీయడం. సో అదే మీకు చూపిస్తున్నా. మేము ఇక్కడ బోర్డింగ్ అయిపోయింది, సో ఫ్లైట్ లోపలికి వెళ్తున్నాం. మేము వెళ్ళింది విస్తారా ఎయిర్లైన్స్లో. యాక్చువల్లీ ఇది నా 6th or 7th flight journey. నేను ముందు అన్ని ఇండిగో ఎయిర్లైన్స్లో జర్నీ చేశాను, కానీ ఎప్పుడూ విస్తారా ట్రై చేయలేదు. సో ఈసారి విస్తారాలో బుక్ చేసుకున్నాను అనమాట, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో అది. అండ్ ఇక్కడ బోర్డింగ్ పాస్ చూసి లోపలికి పంపిస్తారు కదా, సో అది. ఇక్కడ చూసారా, welcome అని చెప్తున్నారు వాళ్ళే క్యాబిన్ క్రూస్ అండి. బాగుంటారు కదా అమ్మాయిలు, నేనైతే వాళ్ళనే చూస్తాను అనమాట కొంచెం, ఎంతైనా మనము అమ్మాయిలం కదా. సో అది ఇక్కడైతే మా సీట్స్ వచ్చేసి మిడిల్. ఇంకా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు మనకి సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, సో మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో తీసా. సో చూడండి.
सांस लेते रहे। दूसरों की सहायता करने से पूर्व अपना नकाब ठीक से पहन ले। इस विमान में 8 आपातकालीन निकास है। विमान के पिछले भाग में 2 द्वार, विंग्स पर 4 और 2 द्वार विमान के आगे के भाग में है। हर मुख्य द्वार पर एक इवैक्यूएशन स्लाइड उपलब्ध है। फर्श पर लगी मार्गदर्शी बत्ती आपातकालीन स्थिति में आपको नजदीकी निकास की दिशा दिखाएगी। आपका नजदीकी निकास आपके पीछे की ओर भी हो सकता है। आपातकालीन स्थिति में अपनी और दूसरों की सुरक्षा को ध्यान में रखते हुए विमान से निकलने से पूर्व अपना सारा सामान विमान में ही छोड़ दें। अधिक जानकारी के लिए कृपया सुरक्षा निर्देश पत्र पढ़ें जो आपके सामने के सीट पॉकेट में उपलब्ध है। धन्यवाद। मैं
So finally flight take off అవుతుంది. యాక్చువల్లీ నేను 6, 4, 6, 7 times flight journey చేసినా కూడా నాకు ఇంకా స్టిల్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు, ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఎందుకో తెలియదు వామిటింగ్ సెన్సేషన్, కొంచెం అన్ఈజీ అట్లా అనిపిస్తూ ఉంటుంది.
అండ్ ఇంకా మనకి విస్తారా ఎయిర్లైన్స్లో ఫుడ్ సర్వ్ చేస్తారనమాట ఫ్రీగా. మాకైతే ఆ డే ఒక ఆరెంజ్ జ్యూస్ ఇంకా కుకీ, వన్ పఫ్ సర్వ్ చేశారు. అంటే ఇక్కడ వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ సర్వ్ చేస్తారు, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్ సర్వ్ చేస్తారు. అడుగుతారు అనమాట వెజ్ నాన్ వెజ్ అని చెప్పి. సో మీకు ఏది కావాలితే అది చెప్పచ్చు.
How is it?
ఇక్కడ మా చెల్లిని అడుగుతున్నాను అనమాట ఎలా ఉందని చెప్పి. బాగుంది అన్నది. నిజంగానే బాగుందండి ఫుడ్ అయితేనే బాగానే అనిపించింది నాకైతే. యాక్చువల్లీ మాకైతే మధ్యలో మంచి వ్యూ అన్నమాట. ఎంత బాగుంది అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది సన్సెట్. మీకు చూపిద్దామని చెప్పి నేను క్లిప్ తీసాను. సో ఇంకా డెస్టినేషన్ రీచ్ అయిపోయామండి, ముంబై. ఏంటి వీడియో ఎండకు వచ్చేసింది కానీ వెళ్ళిన రీజన్ ఏంటో చెప్పట్లేదని అనుకుంటున్నారా? ఖచ్చితంగా షేర్ చేసుకుంటానండి మీతోని. మేము వెళ్ళిన వర్క్ మంచిగా సక్సెస్ అయితే నేను సపరేట్గా దానికి వ్లాగ్ చేస్తాను. సో అంతవరకు స్టే ట్యూన్డ్. అండ్ ఆ రోజు మా డే అయితే అలా ఎండ్ అయిందండి ముంబైకి రీచ్ అయ్యి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వీడియో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And see you next video.